పెళ్లికి వారం ముందు ఒక ఇలా కావాలి ఇక్కడ.
అరవని కాదు. ఏం చేస్తున్నావే? గుండెకంత పూసేసినావు. ఏం రాసుకున్నావే? పూసుకున్నావు ఏంటంటే పౌడర్ అంత పౌడర్ వేసేసుకో.
మీరే పొద్దున్నే స్నానం చేసి రావడమే ఇక మీరు వెళ్ళి అక్కడ ఏమి ఉండేదే కాదు. అది కూడా తర్వాత మళ్ళీ వెళ్ళేది ఎవరన్నా
గౌతమి, నాకు జత బట్టలు పెట్టు, బ్రష్ పేస్ట్ అండర్వేర్ సహా పెట్టి. అమ్మా, ఇప్పుడు ఈ రేపు ఈ బట్టలు తీసుకురావాలి మళ్ళీ వీడికి. ఇప్పుడు ఈ బట్టలు
కట్టాలి.
ఈ మళ్ళీ తీసుకురావాలా?
తీసుకురావాలి.
ఉమ్.
కొబ్బరికాయ.
మా కొబ్బరికాయ కొట్టాలి కదా, ఉందా ఇట్లా?
మొత్తం వదిలిపెట్టేసి ఈ తాళాలు అన్నా.
చూడు మా
లలిత.
పెళ్లి కార్డు మోడీ గారికి వెడ్డింగ్ కార్డు కొరియర్ ద్వారా పంపించినందుకు ఆయన రిటర్న్ గిఫ్ట్గా శుభాకాంక్షలు తెలియజేస్తూ, బ్లెస్ చేస్తూ రిటర్న్ గ్రీటింగ్ కార్డ్ పంపించారు. ఇది రిసీవ్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇది పంపించినందుకు వారికి కూడా నా తరపు నుంచి, మా ఫ్యామిలీ తరపు నుంచి, అందరి నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
సుగుణ అండి, ఊరు బయ్యారం. మోడీ గారికి చాలా ధన్యవాదాలండి. మా అంతేనా, ధన్యవాదాలు. మా పాపకి వెళ్ళినప్పుడు కార్డు పంపించామండి. పంపించారు, ఆయన ఆశీస్సులతో కార్డు వచ్చింది, మోడీ గారి ఆశీస్సులతో. అట్లనే అదే విధంగా మళ్ళీ మా బాబు మొన్న మే ఇరవై మూడో తారీఖు పెళ్లి కోసం ముందుగా కార్డు పంపించాము. మళ్ళీ మాకు కార్డు పంపించారు. ఆయనకి మేము ఎల్లవెల్ల రుణపడి ఉంటామండి. ఎప్పుడైనా సరే మా ఇంటి పెద్దన్నగా అనుకున్నాం, మోడీ గారికి జీవితాంతం మేము రుణపడి ఉంటాము.
కార్డు పంపించాను, కృతజ్ఞతలు.
కార్డు పంపించినందుకు ధన్యవాదాలండి.
స్టార్ట్ అండి. నమస్తే అండి, నా పేరు శివకుమార్ అండి. మా ఆవిడ పేరు లలిత. మేము గత ఏప్రిల్ ఇరవై తారీఖు మోడీ గారికి పెళ్లి శుభలేఖ పోస్ట్ చేయడం జరిగింది. ఆయన దగ్గర నుంచి మాకు నిన్న <clears throat> అనగా ఐదో తారీఖు జూలైన మాకు గ్రీటింగ్స్ ఆయన దగ్గర నుంచి మాకు ఈ కార్డు గ్రీటింగ్స్ ద్వారా రావడం జరిగిందండి, పోస్ట్ ద్వారా. ఈ కార్డు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. స్వయాన సిగ్నేచర్ చేయడం మాకు చాలా సంతోషం అనిపించిందండి.